హాయ్ అండి, నేనైతే ఆకాశంలో ఒక వింత చూశాను. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది గంటలు అవుతుందండి. అయితే ఒకసారి చూడండి, రింగ్ లాగా అయితే వచ్చింది. చాలామంది దీన్ని చూసే ఉంటారు, కానీ నాకు కెమెరాలో రికార్డ్ అవ్వట్లేదు. రౌండ్ సర్కిల్ లాగా ఉంది. పడతలేదేంటి చందు? చూడండి, మూన్ అయితే ఇలా ఉంది. దాని చుట్టూ ఇలా సర్కిల్, రౌండ్ సర్కిల్ ఉంది. ఇప్పుడేనండి, ఈరోజే, ఈరోజు వచ్చేసి శనివారము, డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిది అండి. నేను వీడియో ఇప్పుడే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒకసారి ఆకాశం వైపు చూడండి. చూసారు కదా రౌండ్ సర్కిల్ ఎలా ఉందో. ఇలా ఎందుకు వస్తుందో కామెంట్ చేయండి. నాకైతే తెలియదు. నేను ఫస్ట్ టైం, పుట్టినప్పటి నుంచి ఇదే ఫస్ట్ టైం అండి.